కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమిణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాలని మనం ఆచార్య కైంకర్యంగా చదువుకుంటున్నాం కదా. భగవద్గీతని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి అందించారు. ఇందులో 14వ అధ్యాయంలో 8 శ్లోకాల వరకు మనం చదువుకున్నాం. 5054 ప్రశ్నల వరకు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు 5055వ ప్రశ్న నుండి, అంటే 14వ అధ్యాయంలో 9వ శ్లోకం నుండి మనం తెలుసుకుందాం. శిష్యుడు గురువుగారిని అడుగుతున్నాడు. సత్వరజస్తమో గుణములు జీవుడిని ప్రకృతిలో బంధించడానికి కారణమవుతున్నాయని చెప్పారు కదా, ఆ మూడింటి లక్షణాలని కూడా వివరించారు. అయితే ప్రధాన ద్వారం ఏమిటో ఒకసారి చెప్పండి. అంటే సులువుగా గుర్తుంచుకోవడానికి వీలుగా మూడింటి వ్యాపారం ఒక్కసారి చెప్పండి అని అడుగుతున్నాను. 9వ శ్లోకం చూస్తే సరిపోతుంది. సత్వం సుఖే సంజయతి రజఃకర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. అన్వయం: భారత, సత్వం సుఖే సంజయతి, రజః కర్మణి సంజయతి, తమః తు జ్ఞానం ఆవృత్య ప్రమాదే ఉత సంజయతి. సులభంగానే ఉన్నది. తాత్పర్యం చెప్పండి. అర్జున, సత్వము సుఖమునందు సంగాన్ని కలుగజేస్తుంది, రజస్సు కర్మమందు సంగాన్ని కలుగజేస్తుంది, తమస్సు జ్ఞానాన్ని ఆవరించి విపరీత విషయమందు సంగాన్ని కలుగజేస్తుంది. అర్థమైంది. ఇంకో సందేహం, సత్వరజస్తమో గుణములు ఉండేది ప్రకృతిలో కదా, ఆ గుణములకి ఆత్మకి లింక్ ఎలా వచ్చిందంటారు? నూనె జిడ్డైన ధోవతిని కట్టుకున్న వాడి శరీరానికి ఆ జిడ్డు ఎలా అంటుతుందో అలా ఆత్మ ధరించిన దేహానికి ఉండే సత్వరజస్తమో గుణములు కూడా ఆ ఆత్మకి అంటుకోక తప్పదు. దేహానికి ఎలా వచ్చాయి ఆ సత్వరజస్తమో గుణములు? ప్రకృతి నుండి మహత్తు వచ్చింది, మహత్తు నుండి అహంకారం వచ్చింది, అహంకారం నుండి పంచభూతాలు ఇంద్రియాలు వచ్చాయి. ఆ పంచభూతాలు ఇంద్రియాలు కలిసే దేహాలు ఏర్పడతాయి కనుక దేహానికి కూడా ప్రకృతిలో ఉండే సత్వరజస్తమో గుణములు ఉండాలిగా. తెలుస్తూనే ఉన్నది, కానీ కాస్త వివరించగలరా? పాలల్లో వెన్న ఉన్నది. ఆ పాలు పెరుగుగా మారినప్పుడు వెన్న కూడా పెరుగులోకి వస్తుంది. ఆ పెరుగే మజ్జిగగా మారినప్పుడు ఆ వెన్న అందులో కూడా వస్తుంది. ఆ మజ్జిగతో మజ్జిగ పులుసు చేసుకుని అన్నంలో కలుపుకుంటే ఆ వెన్నే అన్నంలో కూడా కలుస్తుంది కదా. అవును సుమా, చిన్న విషయమే, నాకెందుకో తట్టలేదు. అయితే మరి వెన్న వెన్నంటే వస్తున్నట్లు సత్వరజస్తమో గుణములు కూడా వెన్నంటే వచ్చి దేహాన్ని ఆశ్రయించి ఉన్నప్పుడు వాటి ప్రభావం ఆత్మ మీద పడాలి కదా. అవును, పడుతుందనే కదా చెప్తున్నాం.
వెన్నకంటే జిడ్డు అనే లక్షణం ఒక్కటే. కానీ ఇక్కడ సత్వరజస్తమో గుణాలు మూడింటికి మూడు భిన్నమైన లక్షణాలు ఉన్నాయి. అందులో ఏ లక్షణం ఆత్మ మీద పడుతుంది? అదా నీ అనుమానం. మూడింటి ప్రభావము ఆత్మ మీద ఉండవలసిందే న్యాయంగా. కానీ 10వ శ్లోకం చూడు, నీ అనుమానం తీరుతుంది. చదవనా? రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. అన్వయం విను. భారత, సత్వం రజః తమశ్చ అభిభూయ భవతి. రజః సత్వం తమశ్చ అభిభూయ భవతి తథా తమః సత్వం రజః అభిభూయ భవతి. తాత్పర్యం, సత్వము రజస్తమో గుణాల్ని అణిచివేస్తూ ఉంటుంది. రజస్సు సత్వతమో గుణాల్ని అణిచివేస్తూ ఉంటుంది. తమస్సు సత్వరజో గుణాల్ని అణిచివేస్తూ ఉంటుంది. ఓహో, ఏ గుణానిది పైచేయి అవుతుందో ఆ లక్షణాలు ఆత్మని ప్రభావితం చేస్తాయన్నమాట. అసలు ఎందుకలా ఒకదాన్నొకటి అణగదొక్కాలి? ఎన్నో కారణాలు ఉండవచ్చును. ప్రధానమైనది కర్మానుభవం. అంటే ఏ కర్మని ఆ ఆత్మలు అనుభవించవలసి ఉందో తదనుగుణమైన గుణానిది పైచేయి అయ్యి ఆ ప్రభావం ఆత్మ మీద పడుతూ ఉంటుంది. ప్రభావం పడడం అంటే తెల్లని స్ఫటికం చేరువలో ఎర్రని మందార పువ్వు ఉంటే ఆ స్ఫటికం ఎర్రగా అవుతుందా లేదా? అదే అనుకో ప్రభావం అంటే. ఓహో, ఆత్మ అప్రాకృతం కనుక దానిలో మార్పు ఉండదు స్ఫటికంలా, కానీ ప్రభావం మాత్రం ఉంటుంది. అంతేనా? అంతే అనుకో ప్రస్తుతానికి. ఏ కర్మ అనుభవించవలసి ఉన్నదో ఎలా తెలుస్తుంది? మనకి తెలియదు. సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అయిన పరమాత్మే నిర్ణయిస్తాడు. తదనుగుణంగా సత్వరజస్తమో గుణాలది పైచేయి అవుతూ ఉంటుంది. తోలుబొమ్మలాటలో బొమ్మలకి కట్టిన తాడు పరమాత్మ చేతిలో ఉండి ఆడిస్తూ ఉంటాడన్నమాట. తనిష్టమొచ్చినట్లు ఆడించడం అనేది ఉండదు సాధారణంగా. శాస్త్ర మర్యాదని అనుసరించే తాడుని కదుపుతూ ఉంటాడు. కానీ స్వేచ్ఛగా కదిపినా ఆయనని అడిగేవాడు లేడుగా, నిరంకుశ స్వతంత్రుడు కదా. అయితే కర్మని అనుసరించి సత్వరజస్తమోగుణముల ప్రభావం ఉంటుందనుకోవచ్చా? అదే ప్రధానం. ఇంకో చమత్కారం విను. తన కర్మని అనుసరించే కాదు, ఇతరుల కర్మలని అనుసరించి కూడా వీడి సత్వరజస్తమో గుణాల ప్రభావం ఉంటుంది. అదేమిటది? మానవుడు సంఘజీవి. సుఖదుఖాల్ని ఒంటరిగా అనుభవించడం సాధ్యం కాదు, స్వప్నంలో తప్ప. ఒక మానవుడి సుఖదుఖాలు అతడి చుట్టూ ఉండేవారి సుఖదుఖాల మీద అంతో ఇంతో ప్రభావాన్ని చూపక తప్పవు. అయితే ఇతరుల కర్మానుభవానికి వీటిని ఉపకరణంగా కూడా వాడుకుంటూ ఉండాలి పరమాత్మ. అందుచేత తదనుగుణంగా కూడా వీటి సత్వరజస్తమో గుణాలలో ఎక్కువ తక్కువలు ఉంటూ ఉంటాయి.
ఓహో, కర్మను అనుసరించి సత్వరజస్తమో గుణాలు అంటే తన కర్మే కాక ఇతరుల కర్మ కూడా అని అర్థం అన్నమాట. అవును, నిజమే. ఇంకో విషయం, వీడి దేహాన్ని అంటిపెట్టుకునే కాక చుట్టూ ఉన్న వాటిలో కూడా సత్వరజస్తమో గుణాలు ఉంటాయి. వాటి ప్రభావాన్ని కూడా లెక్కలో వేయవలసిందే. చుట్టూ ఉన్న వాటిలో అంటే మనుషులు, ఇతర జీవులు అని మీ ఉద్దేశమా? ప్రకృతి సంబంధమైనది ఏదైనా సత్వరజస్తమో గుణములతో కూడి ఉండక తప్పదు. అవునా? అయితే ఎప్పుడు సత్వగుణం మిగిలిన గుణాల్ని అణిచిపెట్టి పైకి వస్తుందో, ఎప్పుడు మిగిలిన గుణాల చేత అణిచిపెట్టబడుతుందో చెప్పలేమన్నమాట. అవును, మన అంచనాలకి అతీతంగా ఉంటుంది వాటి ప్రవర్తన. మనసు కూడా ప్రాకృతమే కదా. దానిలోని ఆలోచనలు సత్వరజస్తమో గుణాల చేత ప్రభావితం అవక తప్పదు. చిత్తం అనబడే ఆలోచనల స్టోర్ హౌస్లోంచి వచ్చే ఆలోచనలు కూడా సత్వరజస్తమో గుణాలకి అనుగుణంగానే ఉంటాయి. చాలా చిక్కే, చిన్న చిక్కు కాదు. మనం ఏ ఆహారాన్ని తీసుకుంటామో దానిని అనుసరించి కూడా మన ప్రవర్తన సత్వరజస్తమో గుణ విభావంగా మారిపోతూ ఉంటుంది. మనం ఏ పక్షులతో, ఏ పశువులతో, ఏ మనుషులతో కలిసి ఉంటున్నామో, తిరుగుతున్నామో కూడా లెక్కలోకి వస్తుంది. సత్వ రజస్తమో గుణములలో దేని పైచేయి ఎప్పుడో లెక్క కట్టడం ఇంత కష్టమైతే మనకి ఎప్పుడు ఏ గుణం నడుస్తోందో ఎలా తెలుస్తుంది? మూడు గుణాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయని గుర్తుంచుకో. ఏదైనా ఒకానొక సమయంలో ఏది ఎక్కువ ఉంది అని మాత్రమే తెలుసుకోగలమంతే. వాత పిత్త శ్లేష్మాలలానా? సరిగ్గా చెప్పావు. ఆయుర్వేదాన్ని అనుసరించి మన శరీరంలో వాతము, పిత్తము, శ్లేష్మము అనే మూడు ఉంటాయి. మూడు సమస్థితిలో ఉంటే పరిపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉన్నట్లు. కానీ సరిసమానంగా ఉండే సందర్భాలు చాలా అరుదు. ఏదో ఒకటి ఎక్కువ తక్కువలు అవుతూనే ఉంటాయి. అదేవిధంగా సత్వరజస్తమో గుణములు కూడాను. అవి సమానంగా ఉన్న స్థితి ప్రకృతి దశలోనే ఉంటుంది. మహత్తు దశలో కూడా తేడాలను గుర్తించలేం. అహంకార దశ నుండి మిగిలిన అన్ని దశలలో ఇది ఫలానా, ఇది ఫలానా అని గుర్తించ సాధ్యమయ్యేటట్లు విడివిడిగా తెలుస్తాయి. ఎక్కువ తక్కువలు తెలుస్తాయని అర్థం. ప్రళయంలో ప్రకృతి అవస్థే కదా ఉంటుంది. అప్పుడన్నీ సమాన పరిమాణంలోనే ఉంటాయి. ఇంతకీ నాకిప్పుడు సత్వగుణం ఉద్రేకించి ఉన్నదా, రజోగుణమా, తమోగుణమా అనేది ఎలా తెలుసుకోవచ్చు? 11, 12, 13 శ్లోకాలలో వరుసగా చెప్పారు. మొదట 11వ శ్లోకం చదువు. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిచ్యుత.
అన్వయం విను. అస్మిన్ దేహే సర్వద్వారేషు యథా ప్రకాశే జ్ఞానం ఉపజాయతే తదా ఉత సత్వం వివృద్ధం ఇది విద్యాత్. తాత్పర్యం, శరీరములో ఉన్న అన్ని జ్ఞానేంద్రియముల ద్వారా ఎప్పుడు వస్తువుల యథార్థ స్థితి తెలియవలను అనే జ్ఞానం కలుగుతుందో అప్పుడు సత్వగుణం వృద్ధి పొంది ఉన్నది అని తెలియవలను. మరి కొంచెం స్పష్టంగా చెప్పగలరా? తత్వజ్ఞానం పొందాలనే కోరిక ఎప్పుడు కలుగుతుందో అప్పుడు సత్వగుణము అని గ్రహించాలి. తత్వజ్ఞానం అంటే ప్రతి వస్తువు యొక్క మూలములను పరిశీలించి ఎందుకు, ఏమిటి, ఎలాగా, ఎప్పుడు, ఎక్కడ ఇలాంటి ప్రశ్నలకి సమాధానాన్ని సాధించే ప్రయత్నాన్ని తత్వజ్ఞానం అని అంటారు. ఓహో, చేతనాలు అచేతనాలు అనే రెండు రకాలున్నాయి. వాటిని నియమించేవాడు ఈశ్వరుడు అనే జ్ఞానాన్ని సంపాదించడమేనా మీ ఉద్దేశం? అవును, కానీ అంతవరకే కాదు. చేతనాచేతనేశ్వర విభాగం తెలుసుకోవడమే కాక తత్ప్రయోజనాన్ని శోధించి అమలు చేయగలగడం కూడా ఇందులో భాగమే. వీడి ఆలోచన శక్తి దానికి సరిపోతుందా? చాలకపోవచ్చు. పిల్లలు విద్యాభ్యాసం చేసేటప్పుడు తమ ఆలోచనా శక్తి చాలదు కనుక ఉపాధ్యాయులు అందించే వివరాలతో జ్ఞాన సముపార్జన చేస్తారు. తమ టెక్స్ట్ బుక్స్ ద్వారా మరికొంత చేస్తారు. అదేవిధంగా గురువుగారిని ఆశ్రయించడం, వేదశాస్త్రాల్ని అధికరించడం వంటివన్నీ జరుగుతున్నప్పుడు తత్వజ్ఞాన సముపార్జనలో ఇవన్నీ భాగమే కనుక సత్వం వృద్ధి పొంది ఉన్నది అని గ్రహించుకోవాలి. శ్లోకంలో సర్వద్వారేషు అన్నారు, ఎందుకని? జ్ఞాన సముపార్జన చేసే అన్ని ద్వారములు అని అర్థం. 5 జ్ఞానేంద్రియములు, ఒక మనస్సు అని గ్రహించాలి. తెలిసింది. 12వ శ్లోకం చదవనా? లోభ ప్రవృత్తిరారంభ కర్మణాం అసమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. అన్వయం విను. భరతర్షభ, రజసి వివృద్ధే లోభ ప్రవృత్తి కర్మణాం ఆరంభ అసమః స్పృహ ఏతాని జాయంతే. చాలానే చెప్పారే రజోగుణం గుర్తులు. లోభం అంటే పిసినారితనమేనా? అవును. తన వస్తువుల్ని ఇంకొకరు వాడడానికి కూడా ఇష్టపడినంతటి పిసినారితనము, గడ్డిని తెంపడం లాంటి ప్రయోజనం లేని పనుల్లో ప్రవేశించడము, డబ్బులు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని కోరికలతో పారాయణలు, యజ్ఞాలు, యాగాలు చెయ్యడము, ఇంద్రియాలు ఎటు లాగితే అటు ప్రవర్తిస్తూ ఉద్రేకపడిపోతూ ఉండడము, భోగాల యందు ఇష్టము, ఇలాంటి భావాల్ని గమనించగలిగినప్పుడు తనలో రజోగుణం పైచేయిగా ఉన్నదని గ్రహించుకోవాలి.
భయం వేస్తోంది సుమా, ఎక్కువ కాలం రజోగుణమే నాలో పెరిగి ఉన్నదేమో అని. సరే, 13వ శ్లోకం చదువుతాను. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. అన్వయం విను కురునందన, తమసి వివృద్ధే అప్రకాశః అప్రవృత్తిశ్చ ప్రమాదః మోహ ఏవ చ ఏతాని జాయంతే. అంటే ఎవరైనా చెప్పే విషయాలు సరిగ్గా అర్థం కాకపోవడము, ఏ పనికైనా వాయిదాలు వేయడము, పొరపాట్లు చేసేస్తూ ఉండడము, విపరీత జ్ఞానం, ఇవి కలుగుతున్నప్పుడు తమోగుణం పై చేయిని సాధించి ఉన్నది అని గ్రహించాలి. జీవితమంతా ఇలా సత్వరజస్తమో గుణాలు మారి మారి పైచేయిని సాధిస్తూ ఉంటాయా? అవును, అది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. చనిపోయినప్పుడు ఏమవుతుంది? ఆ సమయంలో ఏ గుణానిది పైచేయి అయితే తదనుగుణంగా జరుగుతుంది. అంటే 14వ శ్లోకం చదువుతాను విను. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృతో తదోత్తమ విదాన్ లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. అన్వయం: యదా సత్వే ప్రవృద్ధే తు దేహభృత్ ప్రళయం యాతి తదా ఉత్తమ విదాం అమలాన్ లోకాన్ ప్రతిపద్యతే. అంటే చనిపోయే సమయానికి సత్వగుణం పెరిగి ఉంటే తిరిగి తాను పుట్టేటప్పుడు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలని జిజ్ఞాస కలిగిన కుటుంబాల్లో కానీ, ఆ అవకాశాలు లభించే కుటుంబాల్లో కానీ పుడతాడు. మరి మిగిలిన గుణాలు వృద్ధి పొంది ఉంటే? 15వ శ్లోకం చూడు. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తదా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. అన్వయం: రజసి ప్రవృద్ధే సతి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా తమసి ప్రవృద్ధే సతి ప్రలీనః మూఢయోనిషు జాయతే. అంటే చనిపోయేటప్పుడు రజోగుణానికి పైచేయి అయి ఉంటే తిరిగి జన్మలో లౌకిక ఫలాల కోసం కర్మలు చేసేవారిళ్లలో పుడతాడు. తమోగుణం అధికంగా ఉంటే ఏ యోగ్యత లేని పశు పక్షి వృక్ష జన్మలు ఎత్తుతాడు. సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు చనిపోయిన వాడు ఉత్తమ లోకాల్ని పొందుతాడని చెప్పారు కదా, తిరిగి జన్మ ఉంటుందా వాడికి? తప్పకుండా ఉంటుంది. మోక్షానికి వెళ్ళిన వాడికే తిరిగి రావడం ఉండదు, కానీ ఇతర లోకాల్లో ఎక్కడికి వెళ్ళినా తిరిగి రాక తప్పదు. అప్పుడు వాడి జన్మ ఎలా ఉంటుంది? 16వ శ్లోకం చూడు. కర్మణ సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమస ఫలం. అన్వయం విను. సుకృతశ్చ కర్మణః ఫలం సాత్వికం నిర్మలం రజసస్తు ఫలం దుఃఖం తమసః ఫలం అజ్ఞానం ఆహుః.
ఓహో, తాత్పర్యం విను, వివరం చెప్తాను. సత్వము వృద్ధి పొందినప్పుడు మరణించువాడు ఆత్మజ్ఞానమున్న వారి వంశంలోనే పుడతాడు. ఫలాపేక్ష లేకుండా కర్మలను చేస్తాడు. భగవంతుని ఆరాధనే ఆ కర్మలన్నీ అనే భావనతో ఉంటాడు. దాంతో ఆ కర్మలన్నీ ఇదివరకటి కన్నా అధికమైన సత్వగుణాన్ని కలిగి ఉంటాయి. సత్వగుణం వలన సత్వగుణమే పెరుగుతోందన్నమాట. అవును. అట్లే రజోగుణం వృద్ధి పొంది ఉన్నప్పుడు చనిపోయినవాడు మరల ఫలాపేక్షతో కర్మలు చేసేవారి కుటుంబంలోనే పుట్టి ఆ కర్మలే చేస్తూ రజోగుణాన్నే పెంచుకుంటాడు. తమోగుణమున్నవాడైనా అంతేనా? అంతే, అజ్ఞాన పరంపరను మూట కట్టుకుంటాడు. అంతకన్నా ఎక్కువ సత్వం, రజస్సు, తమస్సు వచ్చినందువలన లాభాలేమిటి, నష్టాలేమిటి? 17వ శ్లోకం చూడు. సత్వా సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ. అన్వయం: సత్వా జ్ఞానం సంజాయతే, రజసః లోభ ఏవ చ జాయతే, తమసా ప్రమాదమోహౌ భవతః అజ్ఞానం చ భవతి. అంటే సులభమే కదా. సత్వం అధికమవుతున్న కొద్దీ జ్ఞానం పెరుగుతుంది. అది ఆత్మస్వరూపాన్ని నేరుగా గ్రహించగలిగే స్థాయికి తీసుకుని వెళ్తుంది. రజోగుణం అధికమవుతున్న కొద్దీ స్వర్గాది లోకాల మీద ఆశ పెరుగుతుంది. తమస్సు అధికమవుతున్న కొద్దీ పరాకు, మోహం, అజ్ఞానం పెరుగుతూ ఉంటాయి. అంతేనా? అంతేనా అంటే అంతేకాదు. 18వ శ్లోకం చూడు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. అన్వయం: సత్వస్థాః ఊర్ధ్వం గచ్చంతి, రాజసాః మధ్యే తిష్టంతి, తామసాః జఘన్యగుణవృత్తిస్థాః అధః గచ్చంతి. తెలిసిందా తాత్పర్యం? కొంత తెలిసింది. సత్వగుణం వృద్ధి పొందుతున్న కొద్దీ పైపైకి వెళ్తారు. పైపైకి అంటే క్రమంగా మోక్షం గురించిన తీవ్ర ప్రయత్నం చేస్తారు. రజోగుణం వృద్ధి పొందగా పొందగా మధ్యనే నిలిచిపోతారు. అంటే కర్మలయందు స్వర్గాది లోకములయందు వారికి రుచి కనుక కర్మలు చేస్తూ ఉండడము, స్వర్గాది లోకాలకి వెళుతూ ఉండడము, మరల దిగువకు రావడము, మరల కర్మలు చేయడం, మరల స్వర్గాదులకి వెళ్ళడం, ఇలా ఇక్కడిక్కడే ఈ లోకాల్లోనే తిరుగుతూ ఉండిపోతారు. తామసులో తమోగుణం పెరుగుతున్న కొద్దీ నీచమైన జన్మలు ఎత్తుతూ అధోగతి పాలవుతారు. ఆచార వ్యవహారాలు లేని మానవులుగా తదుపరి పశువులు, పక్షులు, వృక్షములు, క్రిమికీటాది జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ రజోగుణం తమోగుణం మన మీద ప్రభావం చూపకుండా ఏమీ చేయలేమా? ఎందుకు చేయలేము? అయితే ప్రకృతిలో ఉన్నంతకాలము రజస్తమో గుణాల్ని శూన్యం చేయ సాధ్యం కాదు. కానీ మన అనుష్ఠానం చేత వాటిని చాలా వరకు అణగదొక్కవచ్చును.
ఎలాంటి అనుష్ఠానం ఉండాలంటారు? ఆహార విహారములలో మార్పు తెచ్చుకోవడమే. ఎలా? ఆహారములలో సత్వాన్ని పెంపొందించేవి, రజస్సుని పెంపొందించేవి, తమస్సుని పెంపొందించేవి అని మూడు రకాలు ఉంటాయి. రజస్తమో గుణాల్ని పెంచే ఆహార పదార్థాలని విడిచిపెట్టి సత్వగుణవర్ధకములైన ఆహారాల్ని స్వీకరించడం ప్రారంభించాలి. ఆ తర్వాత కర్మలని ఫలమందు ఆశ విడిచి చేయాలి. భగవంతుడు ఏదైనా ఫలితాన్ని ఇస్తే పుచ్చుకోవచ్చు తప్ప తాను అడగకూడదు. ఏ కర్మను చేస్తూ ఉన్నా ఇది భగవంతుడి ఆజ్ఞ కనుక చేస్తున్నాను తప్ప దీని ఫలమందు ఆశతో కాదు అని మాటిమాటికి భావిస్తూ ఉండాలి. గుణముల వలన కర్మలు జరుగుతున్నాయంటారా? కర్మల వలన గుణాలు పెరుగుతున్నాయంటారా? రెండూను. దీని వలన అవి, వాని వలన ఇవి. అసలు మొట్టమొదట ఎలా జరిగింది? మొట్టమొదట అంటూ లేనే లేదు. కర్మలు అనాదే, గుణాలు అనాదే. మరి ఈ చిక్కు ఎలా విడుతుంది? అసలు ఈ కర్మల్ని చేస్తున్నదెవరు? జీవుడే. జీవుడా దేహమా? దేహం అచేతనము కదా. మరి జీవుడు అప్రాకృతి కదా, కర్మలు ఎలా చేస్తాడు? ఏమో నాకు తెలియదు, మీరే చెప్పండి. జీవుడు ప్రకృతి సంబంధం వలన చేస్తాడు. కర్త కాడా? అవడు. ప్రకృతే అంటే గుణములే కర్త అవ్వాలి. అలా అనుకోవాలా? భావించాలి, ధ్యానించాలి. ప్రతి కర్మ విషయంలోనూ ఈ రెండూ జరగాలి. అప్పుడేమవుతుంది? ఏమవుతుందో 19వ శ్లోకంలో మనం తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం. ఈరోజు 5119 ప్రశ్నల వరకు మనం పూర్తి చేసుకున్నాం. భగవద్గీత 14వ అధ్యాయంలో 18 శ్లోకాల వరకు మనం భావాన్ని తెలుసుకున్నాం.